నమస్తే, నేను మీ సతీష్. ప్రజల్లోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ ఒక ప్రచారాన్ని అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఇందులో భాగంగానే ప్రజలతో మమేకమయ్యేందుకు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు పులివెందులకే పరిమితం చేసినటువంటి ప్రజా దర్బార్ని ఇప్పుడు తాడేపల్లి పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా నిర్వహించబోతా ఉన్నారు అనేటువంటి ఒక సమాచారం కూడా అందుతున్నటువంటి నేపథ్యంలో దీని వెనకాతల కారణాలు ఏమిటి అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి ప్రజా దర్బార్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన్ని గెలిపించినటువంటి పులివెందుల ప్రజలు ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఒక శాసనసభ్యుడిగా ఎక్కడ అసెంబ్లీకి అయితే వెళ్ళట్లేదు. ఆయనతో పాటు ఆ పార్టీలో గెలిచినటువంటి మిగతా వాళ్ళని అసెంబ్లీకి పంపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజున ప్రజా దర్బార్ నిర్వహించబోతున్నారు అంటూ ఒక ప్రకటన అయితే విడుదల చేస్తూ ఉన్నారు. మరి దీనిపైన కూడా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఇది Vijayasai Reddy ఇచ్చినటువంటి ఒక స్ట్రోకు, దానివల్లే జగన్మోహన్ రెడ్డిలో ఈ మార్పు వచ్చింది అనేటువంటిది. అండ్ ఇంకో పక్కన ప్రశ్నలు, అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత తన పైన ఉన్నప్పుడు అది విస్మరించి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాకముందే ప్రజా దర్బార్లు అంటూ లేదంటే నిరసనలు ఉద్యమాలు అంటూ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కార్యక్రమాలు చేయడం రాజకీయ పరిపక్వత లేకపోవటమే అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి దీనిపైన మీ విశ్లేషణ?
ఆంధ్రప్రదేశ్ లేదా రెండు తెలుగు రాష్ట్రాల్లో Vijayasai Reddy ఏటుగా ముద్రపడిన Vijayasai Reddy చేసిన రాజకీయ ప్రకంపనలు వేడి పుట్టిస్తూ ఉన్నాయి. ఒకటి, అందులో కొద్దిగా ఆ ప్రకటనల వల్ల లేదా Vijayasai Reddy వెల్లడించిన విశేషమైన రాజకీయమైన టాపిక్స్ వల్ల జగన్ రెడ్డి గారిలో ఒక రియలైజేషన్ వచ్చి ఉండవచ్చు. సో Vijayasai Reddy గారు ప్రస్తావించిన అంశం ఏంటి? ప్రధానంగా చాలా అంశాలు ప్రస్తావించారు. కనెక్టెడ్ టు this subject మనం అంతవరకే తీసుకుందాం. ఆయన అనేది ఏంది, పూర్వకాలంలో కోటలుండే, కోటలో రాజు ఉండేవాడు, కోట చుట్టూ కోటరీ ఉండేది, రాజు కోటరీ దాటి బయటికి రాడు, ప్రజల కోటరీ దాటి లోపలికి వెళ్ళరు. అయినప్పటికీ రాచరిక వ్యవస్థలో రాజులు మారు వేషాలతో ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు మంచి చెడ్డ మనోభావాలు సమస్యలు తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిపాలన చేసేవాడు. ఆయన దీన్ని యాజ్ it is Vijayasai Reddy గారు ప్రస్తావిస్తూ జగన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ ఒక కోట, దాని చుట్టూ ఒక కోటరీ ఉంది, ఎవరైనా కోటరీ దాటి జగన్ రెడ్డి గారిని కలవాలంటే వాళ్ళని ప్రసన్నం చేసుకోవాల్సిందే క్లియర్గా చెప్పాడు. అంటే ఇందులో రెండు అంశాలు. ఒకటి, మరి ఒక సంవత్సరం ముందు, 2 సంవత్సరాల ముందు, లేకపోతే 3 సంవత్సరాల ముందు అదే కోటరీలో Vijayasai Reddy లేడా? ఉండి ఉండవచ్చు. లేదా కొన్ని కారణాల వల్ల ఈయన్ని బయటికి దొబ్బేసే ప్రయత్నం చేసి ఆ కోటరీ స్థానం వేరే వాళ్ళు కబ్జా పెట్టి ఉండొచ్చు, అయి ఉండొచ్చు. మూడో అంశం, ఈయన దగ్గరికి కలవటం ప్రజలు సాధ్యం కాదు అనేది ప్రజలందరికీ తెలిసిన అంశం. అది మినిస్టర్స్ కాదు, సామాన్య ప్రజలకు అసలు రూల్డ్ అవుట్. కలవకూడదనే కాంపౌండ్ వాళ్ళు 30 మీటర్స్ హైట్ పెట్టుకున్నాడు, అది వేరే విషయం. అందుకే పరదాలు పెట్టుకుంటాడు, జనం కలవకూడదు, చూడకూడదు. సరే, అది పర్వాలే, ఆయన ఫిలాసఫీ, ఆయన ప్రిన్సిపల్ అనుకుందాం.
ఇప్పుడు Vijayasai Reddy గారు ఈ కోటరీ వల్ల జగన్ నెక్స్ట్ టైం గెలిచే అవకాశం లేదు, కోటరీ నుంచి బయటికి రాకపోతే అన్నాడు. ఇది జరిగిన 2-3 రోజులకి జగన్ రెడ్డి గారు ప్రజా దర్బారు, ప్రజలతో కార్యక్రమాలు పెట్టుకున్నారు. ఒక విషయం మనం పరిశీలించినట్టయితే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువగా ఆయన ప్రిఫర్ చేసేది ప్రజలతో కలవటం కోసం, అది గ్రామాల్లో కానీ చిన్న చిన్న మీటింగ్స్ కానీ ప్రజలతో సమస్యలు తెలుసుకునే ప్రయత్నం, ఎక్కువగా సంబంధాలు పెట్టుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి. మరి జగన్ రెడ్డి గారు దానికి రివర్స్ ఇప్పటివరకు డిటాచ్ the people. So అది ఈయన ఇప్పటివరకు ఫిలాసఫీ ఉండే. మరి ఈరోజు ప్రజా దర్బారు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఒకవేళ ప్రజలు అన్నా మరి సమస్యలు ప్రస్తావించమని నిన్ను నీతో పాటు ఒక 10 మందిని ఎమ్మెల్యేలను ఎన్నుకున్నాం కదా, అసెంబ్లీలో నువ్వు నిలదీస్తావని కదా, మరి ఇక్కడికి వచ్చావేందన్నా అసెంబ్లీకి వెళ్ళిపో, అక్కడ ఎందుకు చప్పుడు చేయట్లేదు అని అడిగితే మరి ఈయన ఏం సమాధానం చెప్తాడు? అసలు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళటం లేదు? ప్రజల దగ్గరికి వెళ్ళాలి మంచిదే, కానీ ప్రజా సమస్యలు అసెంబ్లీలో నువ్వు ప్రస్తావించకూడదు, అసెంబ్లీకి వెళ్ళకూడదు అని డిసైడ్ చేసుకున్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళినా ఒకటే, వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు అయినా ఒకటే, that makes no difference. ప్రజలకి ఏం డిఫరెన్స్ అండి? నువ్వు ప్రజా సమస్యలు తెలుసుకొని అసెంబ్లీలో ప్రస్తావిస్తే దానికి పర్పస్ ఫ్రూట్ఫుల్ ఉంటుంది. నువ్వు వెళ్ళనంటున్నావు, ప్రజల దగ్గరికి వెళ్ళవు, ఇప్పుడేదో వెళ్తున్నావు సరే పర్వాలే, అసెంబ్లీకి ఎందుకు వెళ్ళటం లేదు? గెలిపించిన పర్పస్ ఏంటి? ఒకవేళ అసెంబ్లీకి వెళ్లకుండా ఉంటే ఇప్పటి వరకు ఆయనకి పే చేసిన ఎంత లక్ష లక్ష కోట్లు ఉండి ఉండొచ్చు. ఎందుకంటే కేసీఆర్ గారికి 6 మంత్స్కి 58 లక్షలు ఎంతో పే చేశారు 6 మంత్స్కి. సో అక్కడ గవర్నమెంట్ బహుశా 9-10 నెలలు కాబట్టి ఆయనకు కూడా ఇంకెక్కువ అమౌంట్ పే చేసి ఉండొచ్చు. మరి అసెంబ్లీకి వెళ్లకుండా పేమెంట్ తీసుకోవచ్చా? తీసుకోకూడదు. అలవెన్స్, పేమెంట్స్, ఫెసిలిటీస్ తీసుకోకూడదు వెళ్ళనప్పుడు. వెళ్ళేది ఉంటే అసెంబ్లీకి వెళ్ళు, ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఆ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని క్వశ్చన్ చేసే శక్తి, సామర్థ్యం, కెపాసిటీ, సబ్జెక్టు, నాలెడ్జి, స్కిల్లు ఇవన్నీ లేవని వెళ్ళట్లేదా? అక్కడ ఎండగట్టాల్సింది కదా. గతంలో ఒక్కడున్నా ఇద్దరున్నా ప్రతిపక్ష హోదా లేకున్నా కూడా ప్రభుత్వాన్ని ధీటుగా ఎదుర్కొన్న సందర్భం మనం చూసాం. అది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు పి జనార్దన్ రెడ్డి కావచ్చు, చాలామంది కావచ్చు. సో అటువంటి నాయకత్వ లక్షణాలు కదా ప్రజలు కోరుకునేది. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తానంటాం ఎందుకు అంటే ఆ ఫెసిలిటీస్ కోసమా, ప్రోటోకాల్ కోసమా, అంటే పదవి కోసమే తప్ప ప్రజల కోసం కాదా జగనన్న అని రేపు ప్రజలు క్వశ్చన్ చేస్తే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఈయన ఏం సమాధానం చెప్తాడు? ముందు దాన్ని కదా క్వశ్చన్ చేయాలి. అంటే మొన్న వెళ్ళాడు గవర్నర్ ప్రసంగం రోజు, అంటే అటెండెన్స్ వేయించుకోకపోతే 60 days continuous absent without permission అంటే ఎమ్మెల్యే ఇది కూడా పోతుంది కాబట్టి బై ఎలక్షన్ వస్తుంది కాబట్టి బై ఎలక్షన్ వస్తే ఇప్పుడున్న 11 మందిలో 8 సీట్లు రావని ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఆయనకు ఉంది కాబట్టి బై ఎలక్షన్ రాకుండా ఉండటం కోసం, ఎమ్మెల్యే అనర్హత వేటు పడకుండా ఉండటం కోసం గవర్నర్ ప్రసంగం రోజు వెళ్ళాడు. అంటే అది పర్పస్ సర్వ్ అయినట్ట కాదు కదా.
ప్రజలలోకి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని నువ్వు గవర్నమెంట్కి నిర్మాణాత్మకమైన సలహాలు ఇవ్వాల్సిన బాధ్యత నీకు ఉందా లేదా నా క్వశ్చన్. మరి అది విస్మరించి ఇప్పటిదాకా బెంగళూరు నుంచి పరిపాలించి ఇప్పుడు మన సాయిరెడ్డి ఏటూగా ఉన్నాడు కాబట్టి ఆయన సలహా ఇచ్చాడు కాబట్టి కోటరీ దాటి బయటకు వచ్చినంత మాత్రాన పర్పస్ సర్వ్ అవుతుందా అంటే ఇంకొక అంశం కూడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవ నాయకత్వం సెకండ్ లైన్ థర్డ్ లైన్ వేరే పార్టీల వైపు జంప్ చేసి వెళ్ళిపోతున్న సందర్భం. శ్రేణుల్ని కాపాడుకోవటం కష్టతరమైన అంశంగా ఆయనకి అనిపించి ఉండి ఉండవచ్చు. లేదా అసెంబ్లీకి ఎమ్మెల్యేలు వెళ్ళట్లేదు, ఎమ్మెల్సీలు మండలికి ఎందుకు వెళ్తున్నారు? ఇదేంది, ఇక్కడ వెళ్ళకూడదు అక్కడ వెళ్ళాలా అంటే ఇక్కడ నీకు పదవి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి వెళ్ళనివ్వవు, అక్కడ వెళ్ళొచ్చా? అక్కడ ప్రతిపక్ష నాయకుడు బొత్స సత్యనారాయణ కాబట్టి. ఇది ఎక్కడ రెండు కళ్ళ సిద్ధాంతం? అంటే ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. ఈయన ఇప్పుడు నైతికంగా వార్ ఫుటింగ్తో చేయాల్సిన పని ఏంటి? ఇంకా నాయకత్వాన్ని ఇంకా ఎక్కువ మంది పరిగెత్తి వేరే పార్టీలోకి వెళ్లకుండా చూసుకోవటం. ఇవాళ రేపు అందరూ ముఖ్య నాయకులంతా వెళ్తున్నారు, ఇంకా కొంతమంది వెళ్తున్నారన్న వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి, బాగా భారీగా వినిపిస్తున్నాయి. ఈ 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఇట్లానే కట్టడి చేస్తే, అసెంబ్లీకి వెళ్ళనివ్వకపోతే, వాళ్ళు గంప కొత్తగా ఒక 6 వేరే పార్టీలోకి వెళ్తే ఎల్పీ ఉండదు అసలు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఖేల్ ఖతం, దుకాణం బంద్. అక్కడ అట్లా జరగకూడదు అని ఆశిద్దాం, కానీ జరగదు అని చెప్పలేంగా.
అవును,
పాలిటిక్స్లో ఎప్పుడు ఏమైనా జరిగే అవకాశం ఉందిగా. అందులో మరీ ముఖ్యంగా జగన్ రెడ్డి నాయకత్వాన్ని బహిరంగంగానే విమర్శిస్తున్న ఆ పార్టీకి సంబంధించిన శ్రేణులు బయటకు వచ్చి మాట్లాడుతున్న మాటలు మనం చూస్తూ ఉన్నాం. పరిస్థితులన్నీ ఈ విధంగా ఉన్నప్పుడు ప్రజా దర్బారు పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకున్నావు, తెలుసుకున్న తర్వాత మళ్ళీ అసెంబ్లీలో దాన్ని తీర్చాలి కదా, ప్రస్తావించాలి కదా. మరి అసెంబ్లీకి పోను అంటున్నావు కదా, అంటే ఈ డ్యూయల్ థింకింగ్ ఎందుకు వస్తూ ఉంది? ఏదో ఒక ఐడియాలజీ, ఒక పాలసీ, ఒక ఫిలాసఫీ ఏంది అసలు నువ్వు ఏ విధంగా ముందుకెళ్ళాలని నీ strategic decision for YSR Congress party for another 1 year, 2 years, 3 years అని అడిగితే ఒక సిద్ధాంతం అంటూ ఉండాలా, ఒక ప్రిన్సిపల్ ఉండాలా, అది సస్టైనబుల్ ఉండాలా, లాంగ్ టర్మ్ ఉండాలా, షార్ట్ టర్మ్ ఉండాలా. ఆ విధంగా లేకుండా విధి విధానాలు లేకుండా గాలి ఎటు తిరిగితే అటు తిరుగుతున్నట్టు ఇన్ని రోజులు కోటరీ, ఇప్పుడు ఆయన అన్నాడు కాబట్టి కోటరీ బయట ప్రజలు, మళ్ళీ అసెంబ్లీకి వెళ్ళను, మండలికి వెళ్ళండి, ఈ విధమైన భిన్నమైన ఆలోచన విధానం విడనాడి ఒక concrete strong philosophy, principle, ideology, thinking develop చేసుకొని పార్టీని మనుగడ లేకుండా పోయే ప్రయత్నం చేయకుండా కాపాడుకోవాల్సిందిగా మనం చెప్పుకోవచ్చు.
thank you.
Thank you.